శ్రీ గురు గణేష. మాతృదేవో భవ, పితృదేవో భవ. దేవీ నవరాత్రి ఉత్సవాల్లో చివరి రోజు పదకొండవ రోజు అయినటువంటి అవతారం రాజరాజేశ్వరి అవతారం. రాజరాజేశ్వరి అవతారం అంటే శాంత స్వరూపంతో మనకు అమ్మవారు దర్శనమిస్తుంది. అమ్మవారు సింహవాసనంపై సింహవాహనంపై కూర్చుని ఒక చేతిలో చెరుకు గడతో ఉంటుంది. అమ్మవారు భండాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించి ఆ తర్వాత అమ్మవారు చక్కగా శాంత స్వరూపంతో మనకు దర్శనమిచ్చే అవతారమే రాజరాజేశ్వరి అవతారము. రాజరాజేశ్వరి అనే పేరులోనే మనకు ఒక గొప్ప పరాక్రమం కనబడుతుంది. అంటే రాజులను రారాజులను కూడా పరిపాలించేటువంటి జగజ్జనని. అంటే మూడు లోకాలు, ఏడేడు లోకాలు అన్నిటినీ కూడా అన్నిటినీ కూడా మా అన్నిటినీ కూడా అమ్మవారు చాలా శాంత స్వరూపంతో చక్కగా పరిపాలించే జగజ్జనని అమ్మవారు. కాబట్టి అమ్మవారిని ఈరోజు మనం శాంత స్వరూపంతో చూస్తాము. అలానే అమ్మవారి చిరుదరహాసాన్ని ఒక్కసారి చూసిస్తే మనలో భక్తి భావం పెరగటం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి రాజరాజేశ్వరి అమ్మవారి ప్రశాంత వదనాన్ని దర్శించి మనం కూడా ముక్తిని పొందవచ్చని ఆశిస్తూ స్వస్తి.